మాజీ ఎమ్మెల్యే శశర్ రెడ్డి అన్నగారికి ఎమ్మెల్సీ షేర్ సుబాసిరెడ్డి అన్నగారికి మిగిలినటువంటి బిఆర్ఎస్ రాష్ట్ర నాయకులకు జిల్లా సంవత్సరాలుగా కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ కావాలనే ఇరవై సంవత్సరాలుగా పాఠశాల కాంప్లెక్స్ మండల జిల్లా కేసీడీ పాఠశాల పరిధిలో మేము పనిచేస్తా ఉన్నాం ఇప్పుడు గత పద్నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి ఈ సమయ వలన ముఖ్యంగా ఆడపిల్లలు పేదపిల్లలు చదువుకునేటువంటి కేసీపీ మొత్తం కుంటుపడిపోయి ఇతర కూడా కేవలం మా మానవతా దృక్పథంతో పిల్లల ఆలనా పాలన చూడాలనే ఏకైక లక్ష్యంతో అక్కడ ఒక్కటూ లేదా ఇతరం మాత్రమే ఉంది అక్కడ పాఠశాల నెరవేరుస్తామని వారు చెప్పడం జరిగింది ఆ డిమాండ్ నెరవేరకపోవడం వల్లే చాలా బాధతో కడుపు మంటతో ఇక్కడ సమ్మె దృష్టి ఇక్కడ రావడం జరిగిందా ఈ డిమాండ్ నెరవేర్చడానికి దానిలో భాగంగా అసెంబ్లీలో హరీష్ రావణ్ గారు కావచ్చు అదేవిధంగా కొత్త గారు కావచ్చు గారు కావచ్చు డిఆర్ఎస్ సభ్యులంతా కూడా మా సమస్యలు లేవనెత్తి నేరుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినందుకు రాజు గారికి గౌరవనీయులు షేర్ సుభాష్ రెడ్డి గారు గౌరవనీయులు పద్మా దేవేందర్ రెడ్డి గారు గౌరవనీయులు శశిధర్ రెడ్డి గారు తమ్ముడు ఎర్రల శ్రీనివాస్ గారు కంటారెడ్డి తిరుపతి రెడ్డి గారు ఆంజనేయులు గారు ఇంకా ఈ మల్లికార్జున్ గారు బట్టి జయప్రకన్న గారు కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పార్టీ శ్రేణులు ముఖ్యంగా మా సర్వశిక్ష అభియాన్ అక్కా చెల్లెలకు అన్నదమ్ములందరికీ పేరు తెలియజేస్తున్నారు మీరు గత కొంతకాలంగా ఇచ్చిన హామీ అమలు చేయమని ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు మీరేమి కొత్త కోరిక కొడతలేరు గొంతమ్మ కోరిక అంతకంటే కోడతలేరు గతంలో ఇప్పుడే రాజు చెప్పినట్టు వరంగల్లో ఏక్షిలా పార్క్ దగ్గరికి రేవంత్ రెడ్డి గారు వచ్చి చాలా శుద్ధులు చెప్పేట రోజు మీరు సమ్మె చేస్తే కాదు ధర్నాలు చేస్తే కాదు ఈ ప్రభుత్వాన్ని గద్ద దించండి నేను గద్దనెక్కగానే నెల రోజుల లోపల మిమ్మల్ని సెక్రటేరేట్ పిలుచుకుంటా మీరు ఛాయ తాగేంత సేపట్లో మీరు పని చేసి పెడతాను అని మాట ఇచ్చేయండి మరి నేను అడుగుతా ఉన్న నెల కాదు పన్నెండు నెలలు పూర్తయింది కదా రేవంత్ రెడ్డి గారు పన్నెండు నెలలు పూర్తయినా నీకు ఛాయ తాగేంత టైము దొరకడం లేదా అని నేను అడుగుతా ఉన్నా ఇవాళ మీ ముందు నేను మాట్లాడతలేను ఈ విషయం అసెంబ్లీలోనే రేవంత్ రెడ్డి నిలదీయడం జరిగింది మరి పన్నెండు నెలల ఎన్నిసార్లు తాగినావు అంటే ఓడదాటి దాకా ఓడమల్లప్ప ఓడదాటిక బోడమల్లపా నా రేవంత్ రెడ్డి నీ సంగతి ఏంటని అడిగిన ఎందుకంటే నువ్వు ఆ రోజు గంట ఎక్కువ పనిచేయంది రెండు గంటలు ఎక్కువ పని చేయింది సెల్ ఫోన్లలో మొత్తం ఈ ప్రభుత్వానికి దేవుడి ఉన్న రైతు బంధు కూడా బంద్ పెట్టింది ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల జీతం ఇస్తామని చెప్పి మాటిచ్చిండు ఉద్యోగ ఇస్తామని చెప్పింది మన ఆశా వర్కర్లు కోటీలో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతే మీరు టీవీలో చూసుంటారు పోలీసులు ఏ రకంగా ఆశా వర్కర్లను ఎగిరెగిరి కొడుతున్నారో ఇది ప్రజాపాలన మాట్లాడట ప్రజా పాలన ఏది ప్రజా పాలన మా మా ఎస్ఎస్ఏ ఉద్యోగులు పద్నాలుగు రోజుల నుంచి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలతో సహా ధర్నాలు చేస్తున్నారు వంట వార్పు పెట్టుకుని ధర్నాలు చేస్తున్నారు మీ దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తే మొద్దు నిద్రపోతున్నావా నీకు కనబట్టలేదా మేము అసెంబ్లీలో కూడా మా ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు మాట్లాడి నేను మాట్లాడినా మా సుభాష్ రెడ్డి అనే కౌన్సిల్ లో మాట్లాడిండు ఇంతమంది మేము మాట్లాడుతుంటే కూడా శరణం లేకుండా ఇలా రేవంత్ రెడ్డి తయారై ఆయనకు అల్లు అర్జున్ సమస్య ముఖ్యమైనది కానీ ఈ ఇరవై ముఖ్యంగా అల్లు అర్జున్ గురించి రెండు గంటలు మాట్లాడతారు అసెంబ్లీలో కానీ ఇరవై వేల మంది నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములు రోడ్ల మీద ఎండకు వాడకు సరికి ధర్నాలు ఏ దీని మీద మాట్లాడవా మేము అసెంబ్లీలో మాట్లాడితే అనడు కా అనడు కుయ్యానడు కయ్యనడు ప్రశ్నిస్తే కనీసం ఏ సమాధానం చెప్పాలి కదా సమాధానం చెప్పే తెలివి లేదు ప్రభుత్వానికి అన్ని అబద్ధాలు ఉద్యోగులు ఈ విద్యాశాఖకు మంత్రి లేడు కనీసం మంత్రిని పెట్టే చేత కాదు ఈయన మాట్లాడుతు నేను ఉద్దరిస్తా నేను బాగా చేద్దామని పెట్టుకున్నాను ఆ రోజు ఏం మాట్లాడింది వీళ్ళ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే విద్యకు పదిహేను శాతం మీరు కేటాయిస్తామని చెప్పింది మన పెట్టింది ఎంత బడ్జెట్ లా ఏడు శాతం సగం కూడా పెట్టలే సగం కూడా పెట్టలే మాటలు కోటలు దాటినాయి అధికారంలోకి వచ్చిన తర్వాత చేతలు గడప దాట పరిస్థితి వచ్చింది విద్యాశాఖకు బడ్జెట్ లో పదిహేను శాతం నిధులని ఏడు శాతం నిధులు పెట్టలే అవి కూడా విడుదలైతలు మాట్లాడితే గ్రీన్ ఛానల్ అంటాడు యాడు గ్రీన్ ఛానల్ నాలుగు తారీఖు లోపల మీకు జీతం వచ్చిన అర ఒకటో తారీఖు ఇస్తున్నా ఒకటో తారీఖు ఇస్తున్నా అంటాడు ఈ సర్వ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు కన్నా ఒకటో తారీఖు జీతం వచ్చిందా చెప్పండి నాకు మూడు తారీఖు నాలుగు తారీఖు ఐదు తారీఖు ఆశాలకైతే పదహారో తారీఖు అంగన్వాడీలకు పద్దెనిమిదో తారీఖు ఇక నరకుమైతే ఒక తారీఖు జీతం అని ఈ కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి ఇక నరుకుడే నరుకుడు అని మాటల్లోనే చెప్పుడు కానీ చేతల్లో లేదు కథ అన్ని అబద్దాలు చెప్పే కార్యక్రమం ఇవాళ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు మీరు సమ్మె చేస్తే లక్షల మంది పిల్లల జీవితాలు కదా ఇవాళ పదవ తరగతికి పిల్లలు విధంగా మిగతా స్కూల్ పిల్లలు ఇవాళ చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ గవర్నమెంట్ వచ్చినాక గ్రీన్ ఛానల్ లో నేను మెస్ బిల్లులు ఇస్తా అంటాడు ఇలా సర్వే మన కస్తూర్బా స్కూల్స్ టీచర్లు ఉన్నారు ఎప్పుడైనా ఆ పైసలు ఇయ్యాలని కూడా పెండింగ్ ఉన్నాయి కాస్మోటిక్ ఛార్జీలు పెండింగ్ ఉన్నాయి మెస్ బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి పిల్లలకు రావాల్సిన ట్యూషన్ ఫీజులు ట్యూటర్ల ట్యూషన్ ఫీజులు పెండింగ్ లో ఉన్నాయి కానీ అవి ఏమంటాడు అసెంబ్లీ ఏ గ్రీన్ ఛానల్ సస్పెండ్ చేస్తా అంటాడు సస్పెండ్ చేయాల్సింది ఇప్పుడు నిన్నే చేయాలి మాట చెప్పినప్పుడు మీరు చెప్పలేదు మీరు తప్పే చేసి లేదు గ్రీన్ ఛానల్ లో మెస్సు బిల్లులు అన్నా ఇచ్చింది లేదు రాగానే నెల లోపల చాయ్ రాగినంత సేపల పని చేస్తా ఉన్నావు మీ పిల్లలకు చేసింది రెస్పెక్ట్ రైతు రైతు బంధు ఫీజు రియంబర్స్మెంట్ మాయమైపోయింది న్యూట్రిషన్ కిట్ మాయమైపోయింది బతుకమ్మ చీరలు మాయమైపోయినాయి క్రిస్మస్ పండుగకి ఇచ్చే గిఫ్ట్ మాయమైపోయినాయి ఉన్న పథకాలు నాగం చేసేట్టు కొత్త పథకాలు లేవు కానీ ఉన్న పథకాలని ఆగం చేసినటువంటి పరిస్థితి ఉన్నది వృద్ధులకు నితాంతులకు నాలుగు వేల పెన్షన్ అన్నాడు కానీ పరిస్థితి ఏంటంటే కేసీఆర్ గారు ఇచ్చే రెండు వేల పెన్షన్ కూడా ఈ పన్నెండు నెలల రెండు నెలలకి వచ్చింది రెండు నెలలకి కూర్చింది ముసలిళ్ళకి పైసలు ఆ పైసలు ఎక్కువండి రైతు బంధులు ఏడు వేల ఐదు వందలు ఎక్కువ ఏడు వేల ఐదు వందల కోట్లు ఎక్కువండి ముసలి పెన్షన్ రెండు నెలలంటే రెండు వేల కోట్లు ఎక్కువండి బతుకమ్మ చీరలు అంటే అవి ఐదు వందల కోట్లు ఎక్కువండి పేదలకు వచ్చేది ఇట్లా కేసీఆర్ కిట్ న్యూట్రిషన్ కిట్ అంటే అదొక ఐదు వందల కోట్ల రూపాయలకి ఎక్కువ మరి ఆగిపోతున్నాయి పైసలు లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసింది మాటలు అన్ని ఎక్కువ ఉన్నాయి అంటే బడా బడా కాంట్రాక్టర్లకు పర్సెంటేజ్ తీసుకొని బిల్లులు ఇస్తున్నాం తప్ప పేద విద్యార్థులు గాని ఉద్యోగులు గాని ఇవాళ ఈ ఎస్ఎస్ఏ లాంటి మరి ఉద్యోగులకు ఈ రోజు ఇవ్వడం లేదు అనారేమో సమాన పనికి సమాన వేతనం అన్నట్టు ఇచ్చి తీర్తా అన్నాడు మీరు ఎందుకు మాట్లాడతా మరి ఆ మంత్రులు సీతక్కనో పొంగులేటో బతి విక్రమార్కనో మరి ఇక్కడ మీరు ఎందుకు స్పందిస్తలేదు ఎంటాలేక ఎందుకు రారు మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మీ పక్షాన మీకు చర్చలు చూపాలి మీరు పరిష్కరించాలని చెప్పి కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాను మీరు కూడా ఆయన సూత్రం ఆయనకే పెట్టుండి ఇది ములు ములుతో తీయాలన్నట్టు రేవంత్ రెడ్డి సూత్రం రేవంత్ రెడ్డి మీకు అప్పుడేమన్నా రెండు గంటలు ఎక్కువ పని చేయండి కేసీఆర్ ను చేయండి బీఆర్ఎస్ ను బదనాం చేయండి హరీష్ రామ్ ను బదినం చేయండి అని రెచ్చగొట్టిండి మిమ్మల్ని సరే ఆశావాదం ఎవరైనా ఆశిస్తాం తప్పు లేదు మరి మీరు ఆయన నమ్మి పని చేస్తుంది ఇవాళ ఏమైపాయి ఇప్పుడు ఆయన సూర్ఖ ఆయనకే పెట్టింది ఇక ముళ్ళు ముళ్ళుతోనే దిగింది ఆయన ఏం చేస్తుండు ఏడాది రేవంత్ రెడ్డి పాలనలా కుల కొట్టిండే తప్ప ఒక కిల్లు కట్టిండ ఏడవైనా కుల కొట్టింది తప్ప కట్నీళ్ళు ఒక్కటే ఉన్నదా రైతు బంధు ఏడు వేల ఐదు వందలు స్థాయి ఇచ్చి ఐదు వేలు ఎగబెట్టే ఇవన్నీ కూడా చర్చకు పెట్టు ఇవాళ ఎన్ని అఘాతకాలు మహిళల మీద అత్యాచారాలు కేసులు చూసినా పోలీస్ లా అండ్ ఆర్డ్ డిపార్ట్మెంట్ మీద రిపోర్ట్ వచ్చింది నలభై రెండు శాతం రేవంత్ రెడ్డి పాలనలో పోయినసారి కంటే ఎక్కువ కేసులు ఎక్కువ క్రైమ్ జరిగింది పోయిన ఏడాది కంటే కేసీఆర్ పాలన కంటే నలభై రెండు శాతం క్రైమ్ రేట్ పెరిగింది హత్యలు మానభంగాలు చైన్ స్నాచింగ్ రాబరీస్ దొంగతనాలు ల్యాండ్ ఇరిగేషన్లు నలభై రెండు శాతం కేసులు పెరిగినాయి పదివేల కేసులు పెరిగినాయి అంటే నీ పాలన ఎంత చెత్తగా ఉండదో దీన్ని బట్టి స్పష్టంగా అర్థమైతుంది దేంట్లో ఏ వర్గాలు సంతోషంగా ఉన్నారు ఏ వర్గాలు సంతోషంగా ఉన్నారు ఆ మహిళలకు నువ్వు మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు అన్నావు ఇచ్చిందా చెల్లి ఒక్కరికి ఇచ్చిందిలే రైతులకు రెండు లక్షలు మాఫీ అన్నాడు ఇలా గానోలు ఉంటారు ఉన్నారా లేదా అందరికి అయినా సరే కాను ఇంతమంది గాలి నేను అసెంబ్లీలో నేను అడిగిన అయిపోయింది మాట్లాడేనా అయిపోయింది జేసేసినట్టు హరిశ్ రావటం ఎప్పుడో నేను చేసిన కూడా మాట్లాడారు మరి అయిందా లేదా ఏ ఊర్లో కష్టమో రావా అంటే రాట్ ఊర్లోకి అంటే వచ్చే ధైర్యం లేదు ఏమైనా అంటే ముంగటి నాలుగు జీపులు ఇరవై నాలుగు జీపులు పెట్టుకుని పైన వెళ్తుంది ఎల్లుండి మెడక్స్ వస్తాయి ఇరవై ఐదు తారీఖు నాకు ఇరవై ఐదు తారీఖు నా రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తున్నా నేను నువ్వు మెదక్ వచ్చినాడు మా ఆగస్టు లోపు రైతులందరికీ రుణమాఫీ చేస్తాడు పంద్ర ఆగస్టు రుణమాఫీ మీ సమస్య పరిష్కారం కోసం మా వంతు సంపూర్ణమైన సహకారం లాస్ట్ టైం నేను సిద్దిపేటలో మా వచ్చేస్తాను మీరు మాట్లాడి మాట్లాడి వాళ్ళకి మాటిచ్చిన బైసాబ్ మీ గురించి నేను అసెంబ్లీలో మాట్లాడతా అని ఆ రోజు సిదిపేట ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమ్మె దగ్గర పోయి నేను మాటిచ్చిన ఆ ప్రకారంగా అసెంబ్లీలో గట్టిగా అడిగినాం నిలదీసినాం కా కౌన్సిల్లో కూడా అడిగినాం మీకోసం ప్రయత్నం చేసినాం అయితే ఈ ప్రయత్నం ఇంతటితో ఆగదు మీ సమస్య పరిష్కారం అయ్యేదాకా కూడా సంపూర్ణంగా మీ మీకోసం మీకోసం మా వంతు పూర్తి సహకారం కృషి ఉంటదని మీరు కూడా ముళ్ళును ముళ్ళుతో తీయాలన్నట్టు ఆయన చేసిన గ్లోబల్స్ అబద్దాలు తప్పులను సోషల్ మీడియాలో ఈ ప్రభుత్వాన్ని ఎత్తి చూపే విధంగా మీకు సహకారం మీ కృషి ఉండాలి ఆయన గట్టిగా మనం ఒత్తిడి పెడితేనే చేసే రకమైన మొదటి రకం ఉన్నది గట్టిగా ఎంబర పెడితేనే చేసే రకం కనుక మీరు గట్టిగా ట్రోలింగ్ చేయండి అబద్ధాలు ఎత్తి చూపండి హాయ్ ఎవ్రీబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ sayıra